Hello everyone, Bigg Boss season 9 updates తెలుసుకుందాం. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చో అట్లానే కాదు, బిగ్ బాస్కి స్టార్టింగ్లో ఉన్న క్రేజ్ కాస్త ఇప్పుడు తగ్గిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మన జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఏంటి sir Bigg Boss update?
So big బాస్ని యాక్చువల్గా నేనైతే చూడను కానీ, బట్ ఈ మధ్య విశ్లేషణ చేయాలి కాబట్టి నేను చూస్తున్నా అప్పుడప్పుడు.
Yes sir.
ఆ బిగ్ బాస్లో బిగ్ బాస్ నిర్ణయించినటువంటి వాళ్ళు, హోస్ట్ నాగార్జున నిర్ణయించినటువంటి వాళ్ళకే కిరీటాలు పెడుతున్నారు. యాక్చువల్గా గేమ్ ఆడేటువంటి వాళ్ళకి, యాక్చువల్గా ఆ షోని కొంచెం నిలబెట్టే వాళ్ళని వెనక్కి నెడుతున్నట్టు కనిపిస్తుంది.
Yes sir.
అసలు టైటిల్ని తనుజకి డిక్లేర్ చేసేసారు, ఇంకా ఆ షో చూడాల్సిన అవసరం లేదు అలానే అనిపిస్తుంది.
Yes sir, అట్లానే కనిపిస్తుంది.
క్లీన్ అందరికి అర్థం అవుతుంది. అయితే ఈ వారం చూస్తే కనుక ఇమాన్యుయల్ తప్ప అందరూ ఎలిమినేషన్లోకి వచ్చేసారు. సో ఈ వారం ఎలిమినేషన్ లిస్ట్లో చాలా మంది ఉన్నారు.
Yes sir.
ఎవరెవరు ఉన్నారు? ఇమాన్యుయల్ తప్ప అందరూ ఉన్నారు, ఇంక్లూడింగ్ తనూజ. తనూజ ఇప్పుడు కెప్టెన్ అయింది కాబట్టి ఆవిడకేమి సేఫ్ సైడ్లో ఉంది.
Captain. Yes. Next week save అవుతుంది సార్.
next సేఫ్ ఆల్రెడీ ఇప్పుడు కెప్టెన్ అయింది కాబట్టి ఇంకా పైగా ఓటింగ్లో కూడా హైయెస్ట్ ఉంది.
అవును సార్, అవును.
ఓటింగ్లో కూడా హైయెస్ట్ ఉంది ఇప్పుడు.
Yes sir.
ఓటింగ్లో కాకపోతే హైయెస్ట్ అంటే ఇంతకుముందు హైయెస్ట్ ఉండేది, ఇప్పుడు సెకండ్ ప్లేస్కి పడిపోయింది. ఇవాళ ఇప్పుడు లేటెస్ట్ ఈ వారంలో కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
Yes.
ఎవరు?
Pawan Kalyan. Yes.
Pawan Kalyan first ప్లేస్లో ఉన్నాడు ఈ వారంలో ఓటింగ్లో.
Okay. Yes sir.
Third ప్లేస్లో వచ్చేసి rithu chowdary ఉన్నట్టుంది. ఫోర్త్ ప్లేస్ వచ్చేసి మిగతా వాళ్ళు అట్ట వరుసగా ఉన్నారు. లాస్ట్లో ఎవరెవరు ఉన్నారు అని అంటే ఈవెన్ అనూహ్యంగా భరణి టాప్ 6లోకి వచ్చాడు ఓటింగ్లో.
అవునా సార్? ఓకే.
భరణి యాక్చువల్గా ఎలిమినేషన్లో ఉంటాడేమో ఈసారి, అంటే బయటికి పంపించే వాళ్ళు ఉంటారేమో అనుకున్నారు.
Yes sir.
కానీ అతను పుంజుకున్నాడు. ఓటర్స్ కొంచెం లైక్ చేస్తున్నారు ఇప్పుడు. లైక్ చేసి ఇప్పుడు టాప్ అంటే 6లోకి తీసుకొచ్చారు. ఈ 6లో ఉన్నాడు ఓటింగ్ లిస్ట్లో. నేను చెప్తాను ఎవరెవరు ఎంత ఓటింగ్ ఉన్నాడని.
Okay.
కాకపోతే ఇంకా ఓటింగ్ ముగిసి ఉంటుంది ఇవాళే కదా లిస్ట్ మొత్తం. ఎవరిని ఇంటికి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరిని పంపిస్తారనేది ఇవాళ తేలుతుంది కదా.
Yes sir.
నామినేషన్స్లో ఉన్నారు, ఎలిమినేషన్ వీళ్ళంతా నామినేషన్స్లో ఉన్నారు. ఎవరు? ఇమానియల్ తప్ప అందరు నామినేషన్స్లో ఉన్నారు కదా.
Yes sir.
So Emmanuel ఇప్పుడు 3 సార్లు కెప్టెన్ అయినట్టున్నాడు కదా.
అవును అవును సార్.
తర్వాత నామినేషన్స్ కూడా రాలే ఇప్పటి వరకు.
అవును సార్, ఇప్పటి వరకు ఇన్ని రోజులు సేవ్.
బిగ్ బాస్ హిస్టరీలోనే అది.
Yes
మరి అతను ఏ విధంగా ఆ షోని నిర్వహిస్తున్నారో ఏంటో తెలియదు. కానీ ఇమాన్యుయల్ పట్ల, తనూజ పట్ల బిగ్ బాస్ కానీ హోస్ట్ నాగార్జున కానీ ఖచ్చితంగా పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడని చెప్పొచ్చు.
yes
తర్వాత ఈ సీజన్లో, సీజన్ 9లో అసలు ఎవరిని ఎప్పుడు తీసుకొస్తున్నారో, ఎవరిని ఎందుకు మళ్ళీ బయటకు పంపిస్తున్నారో కూడా క్లారిటీ ఉంటుంది చూసే వాళ్ళకి.
yes sir. గేమ్లో డెమన్ pawan గురించి ఏం చెప్తారు సార్? ఎందుకంటే ఫిజికల్ టాస్కులు అన్నీ కూడా కరెక్ట్గా ఆడుతున్నాడు. సో అయినప్పటికీ తనకి బయటగా అంతగా ఏం కనిపించట్లేదు కెమెరాలో. ఏం చెప్తారు?
డిమోన్ pawan యాక్చువల్గా గేమ్ ఆడుతున్నారు, అందరితో బాగున్నాడు. కానీ అతను ఫుటేజ్ బయటికి తీసుకున్నా.
అవును.
ఫుటేజ్ కేవలం తనూజాది, ఇమానియల్ది వీళ్ళదే చూపిస్తున్నారు తప్పితే మీకు ఫుటేజ్ pawan చూపెట్టి ఇప్పుడు pawan టార్గెట్ చేసింది ఇప్పుడు తనూజ.
ఎస్. అవును.
ఇప్పుడు ఆ గేమ్ ఉంది కదా, బీబీ రాజ్యం గేమ్, బీబీ రాజ్యం గేమ్లో ఆవిడ కమాండర్గా ఉన్నప్పుడు రాజులు పట్టుకురమ్మంటారు.
ఎస్ సార్. అవును. అవును. ఎస్.
పట్టుకురమ్మన్నప్పుడు పోదారా అని చెప్పి చేయి పట్టుకుంటే నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు అని చెప్పి రాద్ధాంతం చేసింది తనూజ.
ఎస్ సార్. ఆ కామెంట్స్ ఎంతవరకు సమర్థిస్తారు?
అందుకే ఆవిడ సెకండ్ ప్లేస్ పడిపోయింది. యాక్చువల్గా ఫస్ట్ ప్లేస్లో ఉండేది. ఇప్పుడు ఆవిడ షో చూడాలంటే మరి ఎలా చూస్తున్నారు నెట్ జెంట్స్ చాలా మంది, ఏడవడమా లేదంటే గొడవ పెట్టుకోవడం, ఈ రెండే ఉంటున్నాయి తనూజాయి.
అవును. ఎస్.
మరి ఎందుకు బిగ్ బాస్ ఆవిడని ప్రమోట్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. అసలు టైటిల్ విన్నర్ ఆవిడ అని చెప్పి ఫిక్స్ చేసేసారు, Almost fix చేస్తున్నారు టైటిల్ విన్నర్ తనూజ అని చెప్పేసి.
Yes sir.
ఆ షో చూడకుండానే అర్థమైపోతుంది. మరి ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు? ఆ విధంగా చేసేప్పుడు అసలు షో ఎందుకు అక్కడ?
Yes sir. ఇప్పుడు క్యాప్టెన్ అయింది కూడా ఇండైరెక్ట్గా ఒకళ్ళ సపోర్ట్ వల్లే అయింది అంటున్నారు సార్, అది ఎంతటి?
అంతే, ఆవిడేమి గేమ్స్లో ఏమి పర్ఫార్మెన్స్ లేదు కదా.
ఎస్.
ఇప్పుడు ఇప్పటి వరకు క్యాప్టెన్గా చేయలేదు, దాదాపుగా 7-8 సార్లు క్యాప్టెన్ రేసులో వెనకబడ్డారు.
ట్రై చేశారు. అవును.
ఇప్పుడు బిగ్ బాస్ ఇచ్చినటువంటి క్యాప్టెన్సీ అది, ఆవిడ గెలుచుకునే క్యాప్టెన్సీ కాదు తనుజ అది.
ఎస్.
ఇప్పుడు ఆవిడేదో ఆవిడ మరి ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటే ముందే ఫిక్సింగ్, మ్యాచ్ ఫిక్సింగ్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు మాధురి చెప్పారు కదా, మాధురి గారు బిగ్ బాస్ షో అంటే ఏం లేదు, మనం కావాల్సినప్పుడు పోవచ్చు, రావాల్సినప్పుడు మళ్ళీ బయట రావచ్చు అని చెప్పి చెప్పారు.
ఎస్.
అదనంగా ఇంకోటి ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది ఏంటంటే టాప్ సిక్స్త్ వరకు నేను ఉంటాను, తర్వాత నేను ఎలిమినేషన్ అవుతానని చెప్పి భరణి చెప్పాడని చెప్పి చెబుతుంది. అంటే 6 మెంబర్స్ ఉండేంత వరకు 6 మెంబర్స్ టాప్ 6 వరకు నేను వెళ్తాను, ఆ తర్వాత నేను ఎలిమినేషన్ అవుతాను, అది డిసైడ్ అని చెప్పేసి భరణి చెప్పాడని చెప్పేసి ఆవిడ లీక్ చేశారు ఈ మధ్య, నిన్న మొన్న. అది పెద్ద వైరల్ అవుతుంది ఇప్పుడు.
Yes sir. అవును.
అంటే ఎప్పుడు ఏ వారంలో ఎవరిని పంపించాలని ముందే డిసైడ్ బిగ్ బాస్ షో. కాకపోతే జనాలు చూసేవాళ్ళు చూస్తున్నారు, అది రియాలిటీ గేమ్ లాగా లేదు.
Yes sir.
అది బిగ్ బాస్ ఎప్పుడు ఎలిమినేషన్ చేస్తాడో, ఎవరిని గెలిపిస్తాడో, ఎవరికి చేస్తాడో అర్థం కాని విధంగా ఉంది. అయితే అతను వాళ్ళకి మాత్రం క్లారిటీ ఉంది. ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే వెనక పిఆర్ఓలు ఉన్నారు, పిఆర్ఓలు నడిపిస్తున్నారు.
ఎస్. అవును. Yes sir.
ఇప్పుడు ఈ వారంలో ఎలిమినేషన్ లిస్టులో ఎవరెవరు ఉన్నారు? ఎలిమినేషను
ఓకే, Emmanuel తప్ప.
గౌరవ్ ఉన్నారు, నిఖిల్ ఉన్నాడు,
ఎస్.
దివ్య ఉంది, లాస్ట్లో ఉన్నారు దివ్య, నిఖిల్, గౌరవ్.
దివ్య. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు సార్?
నాకున్న అంచనా ప్రకారం అయితే నిఖిల్ ఎలిమినేట్ అయ్యే అవకాశం కనపడుతుంది. నిఖిల్ ఎలిమినేషన్ అయ్యే అవకాశం కనబడుతుంది నామినేషన్లో ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఓటింగ్ తక్కువ ఉంది అతనికి.
ప్లస్ అతని గేమ్స్లో ఓడిపోయిన తర్వాత ఇన్ కేసు గేమ్స్లో ఓడిపోతారు అనుకోండి, పక్కన వాళ్ళని బాగా ఇసికిస్తాడంట, బాగా నస అంటారు కదా, నస పెట్టుకుంటారని చెప్పేసి అతని గురించి మాట్లాడుకుంటున్నారు.
Yes sir.
సో ఓటింగ్లో తక్కువ ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నామినేషన్లో ఉన్నాడు, ఎలిమినేషన్ లిస్టులో బాగా డేంజర్ జోన్లో ఉన్నారు. ఎవరెవరు? దివ్య, గౌరవ్, నిఖిల్, వీళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు.
Yes yes sir.
బహుశా దివ్యని ఎలిమినేట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే దివ్య కెప్టెన్సీ చేసింది.
దివ్యకి
తర్వాత దివ్యకి ఇప్పుడు దివ్యని టార్గెట్ చేస్తారు ఇప్పుడు లేటెస్ట్గా అందరూ కూడా.
yes sir.
ఇప్పుడు దివ్య గేమ్లో అప్పుడు రాజుగా ఉన్నప్పుడు, రాణిగా ఉన్నప్పుడు వ్యవహరించినటువంటి తీరు అనేది ఒక మైనస్ పాయింట్గా కనిపిస్తుంది.
Yes sir.
తర్వాత బాండింగ్ విషయంలో ఇప్పుడు భరణి తనుజ మధ్య బాండింగ్ అనేది ఇప్పుడు పెద్ద రాద్ధాంతం అవుతుంది లేటెస్ట్గా.
Yes sir.
ఎందుకంటే తనుజ రాణి అయింది. ఇప్పుడు తనుజ రాణి అయితే ఈయన పోయేసి ఆవిడ్ని సెలబ్రేషన్ చేసుకునేటట్టు హద్దుకొని పైకెత్తి సెలబ్రేట్ చేసుకున్నాడు భరణి.
Yes sir.
దాన్ని చూసి తట్టుకోలేక దివ్య గొడవ పడింది. అది పెద్ద హైలైట్.
Yes.
ఇప్పటి వరకు మనం బిగ్ బాస్ షో చూస్తే తనూజని ఎవరు టార్గెట్ చేస్తారో వాళ్ళని తక్కువ చేస్తూ వచ్చాడు బిగ్ బాస్.
అవును.
ఇప్పుడైతే మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ నుంచి తనూజని ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళు నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్కి వెళ్ళిపోతున్నారు, అంటే ఎలిమినేట్ అయిపోతున్నారు, బిగ్ బాస్ షో నుంచి వెళ్ళిపోతున్నారు.
ఓకే. Yes sir.
తనూజకి సపోర్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు బిగ్ బాస్.
అవును.
ఇప్పుడు తనూజకి ఆ కిరీటం వచ్చింది, రాణి కిరీటం వచ్చింది. రాణి కిరీటం పెట్టాడు, బిగ్ బాసే పెట్టాడు. ఆ అమ్మాయి ఏం గెలుచుకోవాలా, బిగ్ బాసే కావాలని పెట్టాడు. అలా కనిపిస్తుంది షో చూస్తుంటే.
Yes sir.
గెలిచిన తర్వాత భరణి హగ్ చేసుకొని బాగా సెలబ్రేట్ చేసుకుంటాడు. దాంతో భరణికి ఇప్పుడు గ్రాఫ్ పెరిగింది, Bharani graph పెరిగింది.
Yes.
సో ఇదంతా చూస్తుంటే కనుక ఎలిమినేషన్ ఇవాళ ఎలిమినేషన్, ఈ వారం ఎలిమినేషన్ చూస్తే కనుక ఆల్మోస్ట్ నిఖిల్ ఉంటాడు అనుకుంటున్నాను నేను. మరి నిఖిల్ కాకపోతే ఇంకెవరు ఉంటారు? దివ్యాని పంపించకపోవచ్చు. దివ్య కూడా ఉంది, డేంజర్ జోన్లో ఉంది దివ్య.
Yes sir.
కాకపోతే ఓటింగ్లో పైన ఉంది, కొంచెం ఓటింగ్లో పైన ఉంది డేంజర్ జోన్లో.
Yes.
గౌరవ్ది కూడా ఇష్యూ అవుతుంది. గౌరవ్కి ఇప్పుడు ఓటింగ్లో కొద్దిగా మెరుగైనట్టున్నాడు లాస్ట్ ఇప్పుడు Voting చూస్తే నా దగ్గర ఓటింగ్ ఉంది, అంటే ఇవాళ ఉదయం వరకు వచ్చినట్టు ఓటింగ్ నా దగ్గర ఉంది.
Yes sir. Yes sir. Gaurav అంత తెలుగు లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా కాస్త కనిపిస్తున్నాడు సార్.
లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, కనిపిస్తున్నాడు ఎంతకంత.
అవును.
ఇదిగో టాప్లో కళ్యాణ్ ఉన్నాడు, 26.14% 14 ఉంది. తనుజ నెక్స్ట్ ప్లేస్లో ఉంది 25. rithu chowdary 16. Rithu Chowdary టాప్లోకి వెళ్ళిపోయింది, టాప్ 3కి వెళ్ళింది.
Yes sir.
తర్వాత భరణి ఫోర్త్లో ఉన్నాడు 7.9, ఒకసారిగా వెళ్ళాడు.
Yes sir.
తర్వాత గౌరవ్ కూడా ఉన్నాడు, గౌరవ్ 6.35 ఉన్నాడు. సో సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు, ఫిఫ్త్లో ఉన్నాడు. సుమన్ శెట్టి సిక్స్త్లో ఉన్నాడు. సంజన 3.667 ఉంది. దివ్య 3.59 ఉంది. డెమన్ pawan, నిఖిల్ వీళ్ళిద్దరు లాస్ట్లో ఉన్నారు. Demon Pavan, Nikhil danger zone ఉన్నారు. డెమన్ pawan, Nikhil డేంజర్లో ఉన్నాడు.
Demon Pavan డేంజర్లో ఉన్నారు సార్. ఓకే.
డెమన్ pawan, నిఖిల్, దివ్య, తర్వాత సంజన, సుమన్ శెట్టి కూడా ఉన్నాడు, డేంజర్లో ఉన్నారు, కొంచెం అటు ఇటు ఉన్నారు. సో కాకపోతే లేడీస్ని ఎలిమినేట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే స్క్రీన్కి వాళ్ళకి షో రేటింగ్ చూసుకుంటారు కదా వాళ్ళు, కాబట్టి లేడీస్ని ఎలిమినేట్ చేయకపోవచ్చు.
ఓకే. ఎస్ సార్. అవును.
ఆ కోణం నుంచి చూస్తే కనుక ఒకళ్ళని ఎలిమినేట్ చేస్తే మాత్రం నిఖిల్ ఎలిమినేట్ ఇవాళ ఒకళ్ళని అయితే, ఇద్దరైతే మాత్రం లేడీ ఉంటుందేమో, సంజన ఉంటుందా లేకపోతే దివ్య ఉంటుందా, ఒకళ్ళైతే మాత్రం నిఖిల్ ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది.
Okay.
సో స్క్రీన్ ప్రజెన్స్ కావాలి ఆడియన్స్కి, రేటింగ్ కావాలి అనుకుంటే మాత్రం లేడీస్ని ఎలిమినేట్ చేయాలి. సో నిఖిల్ తోటి సరిపెడతారు, చూడాలి.
Okay. Okay sir. Thank you.